జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ ఎమ్మెల్యేలు ప్రజల్లేకపోండి, మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పేసి మాట్లాడినారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆయన విసిరినటువంటి సవాల్ని కావచ్చు స్వీకరిస్తూ ఈ రోజున కదిరి నియోజకవర్గంలో మొదటి రోజున మన ఇంటికి మన ఎమ్మెల్యే పేరు మీద పెద్దనవారిపల్లి గ్రామంలో సంగటివారిపల్లి హ్యామ్లెట్లో తిరగడం జరుగుతూ ఉంది. ఇంటింటికి కూడా ప్రజలందరూ కూడా పెన్షన్ల రూపంలో ఏదైతే డబ్బులు వస్తున్నాయో వాళ్ళ సాటిస్ఫాక్టరీ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. టయానికి వస్తూ ఉందంటే ఒకరోజు ముందు కూడా ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. వాళ్ళ సమస్యలు కూడా గ్రామీణ ప్రాంతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మేము ఇంటింటికి పోయి అడగడం జరుగుతుంది. కళ్ళుండి చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, చెవులుండి వినలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి జూన్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి తీర్పుకి వెన్నుపోటు దినంగా ఆయన ఆచరిస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలా? మీరు వెన్నుపోటు పొడిచినారు ఐదు సంవత్సరాల పాటు. మీకు ఒక బ్రహ్మాండమైనటువంటి మ్యాండేట్ ఇస్తే ప్రజలకి మద్యపాన నిషేధం చేస్తామని అబద్ధాలు చెప్పి మద్యం వ్యాపారం నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి తొత్తులు మద్యం వ్యాపారం చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ప్రైవేట్ భూములు కబ్జా చేసినటువంటి పరిస్థితి, ఎక్కడైతే ప్రజలకు హామీలు ఇచ్చున్నారు. ఈ రోజున మీ ఆలోచన ఏమంటే తల్లికి వందనం అని చెప్పేసి, అంటే మీరు అమ్మఒడి అని మాట్లాడినారు అప్పట్లో. ఈరోజు తల్లికి వందనం కూడా ఈ నెలలో ఇస్తున్నారంటే మళ్ళీ ప్రజల్లో ఒక నమ్మకం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద ఉందో, గతంలో ఎన్నికలప్పుడు కావచ్చు, ఎన్నికల తర్వాత కావచ్చు, ఇచ్చినటువంటి హామీలు కట్టుబడి అమలు చేయడం కావచ్చు, వందకు రెండు వందల రెట్లు పెరుగుతుందనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఉనికి కోల్పోతామనే ఆలోచనకు వచ్చినాడు. రాజకీయ ఉనికి కోల్పోతామనే ఆలోచనతోనే ఈ రోజున వెన్నుపోటు దినోత్సవం నిర్ నిర్వహిస్తూ ఉన్నాడు. ఈరోజు నిజంగా వెన్నుపోటు పొడిచింది ఎవరంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశ రాజకీయ చరిత్రలో కానీ తల్లికి వెన్నుపోటు పొడిచినటువంటి తనయుడు, తండ్రి మరణాన్ని సొమ్ము చేసుకొని తండ్రి మరణానికి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి తనయుడు, చెల్లెలకు ఆస్తి పంపకాలు జరగకుండా వెన్నుపోటు పొడిచినటువంటి అన్న, అంతే స్థాయిలో బాబాయ్ హత్యకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేసి ఆయన హత్య గావించి మళ్ళీ రాజకీయ లబ్ధి పొంది అధికారంలోకి రావడానికి ఆయన్ను ఆ చావును కూడా ఒక మెట్టుగా వాడుకున్నటువంటి వెన్నుపోటుదారుడు, బాబాయికి వెన్నుపోటు పొడిచిన అబ్బాయి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రజల్లో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతోంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల్లో తిరుగుతున్నాం, మీకు ఇంకా ఏవైనా ఛాలెంజెస్ విసిరేటువంటి పరిస్థితి ఉంటే ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు వాళ్ళే, ప్రజలే. వాళ్ళ దగ్గరికి వచ్చున్నాం, వాళ్ళ కష్ట నష్టాలు అడుగుతున్నాం. మీ ప్రభుత్వ హయాంలో నాలుగు సంవత్సరాలు మిన్నకుండిపోయినాం, దోచుకోవడం మాత్రం మొదలుపెట్టాం. నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత మీ ఎమ్మెల్యేలని గడప గడప పేరు మీద ప్రజల్లోకి పంపించినావు. అప్పుడు వచ్చినటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక ట్రాన్స్ఫర్ విధానం తెచ్చినావు, లేదు సీట్లు మార్చినావు. అయినా ప్రజలేమి పిచ్చోళ్ళు కాదు, నీ జిమ్మిక్కులు అర్థం చేసుకున్నటువంటి ప్రజలు నీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పినారు. కానీ మా నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూ కూటమి ప్రభుత్వం మోదీ గారి ఆశీస్సులతో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో కావచ్చు, కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి తీరు ప్రజల్లో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున గెలవబోతాం, అన్ని ఎన్నికలు కూడా గెలుస్తామని చెప్పే విధంగానే ప్రజలు ఆలోచన చేస్తున్నారు. దానికి అనుగుణంగానే మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తీర్పు రాబోతోందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాను. మీకు ఇంకా ఏదైనా షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ ఆలోచన చేసి ఒక రౌడీ షీటర్లని, గంజాయి బ్యాచ్లని పోలీసు వాళ్ళు దండిస్తే దానికి ఒక కులాన్ని అంటగడుతూ నీ బతుకంతా కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడం, డబ్బుతో సిద్ధం సభలు చేసుకోవడం, డబ్బుతో ఓటర్లను కొనుక్కోవచ్చనే ఆలోచన రావడం కానీ మా మాదిరిగా ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఆలోచనల నుంచి పుట్టినటువంటి పార్టీలో సభ్యులైనటువంటి ఎమ్మెల్యేలైనటువంటి మేము ఖచ్చితంగా ఆ నినాదాన్ని ఆచరణలో పెడతాం. తద్వారా వచ్చే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఉనికి అనేది రాష్ట్రంలో లేకుండా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను.